ఈ సినిమాలో. The stage is all yours.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు ఫ్యామిలీ లాగా. And Gautam is like my brother. మేము బిగ్ బాస్లో మా జర్నీ ఎప్పటికీ మర్చిపోలేం గౌతమ్ది నాది. ఇప్పటికీ అంటే ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే గౌతమ్ నేను బీబీ హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో అన్నా నువ్వు నా సినిమా చేయాలి అని చెప్పేసి చెప్పేవాడు. ఎప్పుడు సినిమా గురించి మాట్లాడుతూ ఉండేవాడు. సో ఆ డే ఇప్పుడు లైక్ అంటే ఈరోజు ఫుల్ఫిల్ అవబోతుంది. July 4th movie release అవబోతుంది. అండ్ సోలో బాయ్ అనగానే ఫస్ట్ నాకు గుర్తొచ్చేది సెవెన్ హిల్స్ సతీష్ గారు. సతీష్ గారు ఇక్కడే ఉన్నారా? ఓకే. ఎందుకంటే చిన్న సినిమా అని అంటే నార్మల్గా చిన్న సినిమా చిన్న సినిమా అనుకుంటున్నాం అండి. అక్కడ పైన చూడండి, ఇందాక మాట్లాడుకుంటున్నాం, యూవీ మూవీస్ పక్కనే టీ సిరీస్, అవతల పక్క seven hills productions. So UV creations లాగా, మైత్రి మూవీస్ లాగా, దిల్ రాజు గారి ప్రొడక్షన్ లాగా, శ్రీ వెంకటేశ్వర లాగా మీది కూడా సెవెన్ హిల్స్ సతీష్ అనే ప్రొడక్షన్ నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళి ఇంకా పెద్ద సినిమాలు చేయాలి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ గౌతమ్ గురించి చెప్పాలండి, గౌతమ్లో నాకు నచ్చేది ఏంటంటే కమిట్మెంట్. చాలా క్లియర్గా ఉంటాడు. అదే చెప్పాను నేను సంవత్సరం క్రితం బీబీ హౌస్లో మాట్లాడిన మాటలు ఇప్పుడు నేను ఇక్కడ నించున్నానంటే తనకి నాకున్న ఫ్రెండ్షిప్ బాండింగ్, ఒక బ్రదర్ బాండింగ్. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే కంటిన్యూ చేసాం. అండ్ ఆబ్వియస్గా సినిమా ఇండస్ట్రీలో ఉండాల్సింది 100% కమిట్మెంట్. ఏదైతే మనం ఒప్పుకుంటామో 100% దానికి న్యాయంగా చేయాలి. సో గౌతమ్ ఒక perfect directors and producers hero అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. He is a handsome boy and అమ్మాయిలైతే ఫసక్. కానీ ఒక్కటే డౌట్ గౌతమ్ నాకు, నువ్వు సోలో బాయా? నాకైతే నమ్మకం లేదు దొరా, నాకు నమ్మకం లేదు నువ్వు సోలో బాయ్ అంటే. చాలామంది అమ్మాయిలకి క్రష్ ఉంది గౌతమ్ అంటే, నాకు తెలుసు. చాలామంది
Just వాళ్ళ మదర్ ఫాదర్ ఉన్నారని సిగ్గుపడుతున్నారు, మనం తర్వాత పర్సనల్గా అడుగుదాం.
అంకుల్ ఆంటీ ఉన్నారు ఇక్కడ.
అదిగో అక్కడ ఉన్నారు వెనక.
ఓ అంకుల్ అయితే చాలా మంచోడు, చాలా పద్ధతైన అబ్బాయి, ఆబ్వియస్గా పద్ధతైన అబ్బాయి, చాలా soft. And I know him personally. And July 4th మా సినిమా సోలో బాయ్ సినిమా రాబోతుంది. అండ్ పెద్ద పెద్ద హిట్ చేయాలి మీరు అందరూ కలిసి. చాలా బాగా వచ్చింది సినిమా. నాకు సినిమా ట్రైలర్ చూస్తున్నంతసేపు కూడా ఒక ఫ్రెష్ లుక్, అంటే హ్యాపీ డేస్ ఆ టైప్లో ఆ కైండ్ ఆఫ్ జానర్ లాగా అలా మంచిగా అనిపించింది. చాలా ఫ్రెష్గా ఉంది. అండ్ త్రిలోక్ సిద్ధు కూడా చాలా విజువల్స్ చాలా బాగా షూట్ చేశాడు. And Gautam, once again love you so much. ఎందుకంటే ఈ లవ్ you so much ఎందుకంటే ఆబ్వియస్లీ మన ఇద్దరికి మంచి బాండింగ్ ఉంది, బట్ లాస్ట్ మురళీ నాయక్ వాళ్ళ పేరెంట్స్కి నువ్వు చేసింది it's not a small thing. అంటే డబ్బులని కాదు, బట్ ఒక గ్రేట్ ఫెలిసిటేషన్ లాగా అనిపించింది. అండ్ అందరికీ మళ్ళీ గుర్తు చేసావు నువ్వు. So it was really a proud moment. Love you Gautam. ఇలాగే నీ యాటిట్యూడ్ ఉండాలి. And I'm fan of your speeches. నీ స్పీచ్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు ఎలా మాట్లాడతావో ఏంటి అని చెప్పేసి. అండ్ అలాగే శ్రవంతి, నువ్వు కూడా like it's too good, like చాలా చాలా మంచి పని చేసావు నువ్వు ఆ రోజు. అండ్ చారి గారు, మీ పాటలు అంటే నాకు చాలా ఇష్టం, రాసిన పాటలు అంటే ఎస్పెషల్లీ పడిపోయిన is like very very good film. And ఇక్కడ ఉన్న వాళ్ళు అనిత గారికి పెద్ద ఫ్యాన్ నేను, ఎందుకంటే ఆవిడ క్యారెక్టర్స్ ఆవిడ అసలు ఎంత బాగా చేస్తారు. ఏంటి సార్ మీరు పెద్ద ఫ్యానా? ఓకే, ఆవిడకి అందరూ ఫ్యాన్సే, ఎందుకంటే అలాంటి మంచి మంచి రోల్స్ అద్భుతంగా పాత్రలు పోషించారు. అండ్ సార్ మీ ఆనంద్ గారు sir, such a lovely fantastic actor sir. So we're so proud of you. మీరు నా గురించి మాట్లాడినప్పుడు I felt very very happy. And అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, అండ్ ఎస్పెషల్లీ మా నవీన్ గారు డైరెక్టర్ గారు, సో ఆయన గురించి చాలా చెప్పారు, బట్ నేను ట్రైలర్ లాంచ్లో చూశాను, ఆయన ఒక్కొక్క డైలాగు అఖండ 3లో వేసినట్టు ఉన్నాయి ఒక్కొక్క డైలాగ్. ఆ డైలాగులకి నేను ఫ్లాట్ అయిపోయా అసలు. సార్ మీరు అసలు నిజంగా ఆ రోజు మాట్లాడిన విషయం నేను గూస్ బంప్స్ సార్. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకుని మొత్తం మేమన్నీ మళ్ళీ చూసా. చాలా బాగా మాట్లాడారు సార్. అండ్ సినిమా కూడా చాలా బాగా చేశారు. వెరీ వెరీ పేషెన్స్ అండి, excellent person, very calm going person sir, really great. చాలా చాలా కామ్గా అందరినీ కూడా వర్క్ స్పేస్లో చాలా ఇబ్బంది పెట్టకుండా చాలా బాగా చేయించారు sir. And once again Satish గారికి చాలా చాలా thanks, and గౌతమ్కి చాలా చాలా thanks నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సినిమాలో. And beautiful heroines Ramya and Shweta ఇద్దరు ఉన్నారు. And wish you all the best, congratulations and thank you so much. Love you all.
Thank you master.